ముత్తుకూరు మండలం కృష్ణపట్నం పోర్టు నుంచి హైదరాబాద్ వరకు BPCL company gas pipe line వేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. రైతుల పొలాల మీదుగా ఈ పైప్ లైన్ వెళ్తున్న నేపథ్యంలో అనేక మంది రైతులు నష్టపోతున్నారు. పంట చేతికి వచ్చే సమయంలో బీపీసీఎల్ కంపెనీ వారి వాహనాలతో పంట పొలాలను ధ్వంసం చేసి రైతులను ఇబ్బంది పెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ క్రమంలో సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పేడూరు గ్రామంలో రైతులతో కలిసి కంపెనీ వారిని పనులు ఆపవలసిందిగా గతంలో హెచ్చరించారు.
వేయడం జరుగుతున్నది. అందులో భాగంగా మన మండలం ద్వారా కూడా ఈ పైప్ లైన్ వెళ్ళడం జరుగుతూ ఉంది.
నేను రోడ్డు కాడికి వచ్చే దాన్ని కాంపౌండ్ లైన్ నొక్కిచ్చేసారంటే ఎంత బాధ ఉంటుంది సార్. డబ్బులు ఇచ్చేవు ఈ తర్వాత పక్కన పెడతాం.
సూచించడం జరిగింది. వారి సూచనల
మన పని వల్ల మీకు ఎక్సెస్ డ్యామేజ్ అవుతుంది. ఆ పాయింట్ ఏంటి మీరు ఎమ్మెల్యే గారికి చెప్పారు. ఎమ్మెల్యే కూడా గట్టిగా పట్టించుకున్న తర్వాత మన బీపీసీఎల్ హైయర్ మ్యాన్తో
సమాధానం లేదన్న వాళ్ళ
నా బాధ్యత సార్, నా బాధ్యత తీసుకోండి సార్, నా బాధ్యత తీసుకోండి.
ఎప్పుడు వచ్చినా 11వ నెలలో అర్జీ ఇచ్చా, మీకు లెటర్ చూపిస్తాను నేను. వచ్చిన రోజు మేము ఇస్తాం.
అలా చెప్పలే నేను. మీకు చెక్ 2 డేస్ లో అడ్జస్ట్ అవుతుంది, మీకు ఇస్తాను అని చెప్పాను.
మీరు సోమవారం రోజు ఆ మాట చెప్పారా?
అని చెప్పలా.
సరే అయిపోయింది చెప్తానా, నీకు ఎప్పుడు డబ్బులు ఇస్తారు చెప్పండి. అయిపోయింది దాని గురించి
మీకైతే పంట కావాలి సార్, మనకైతే ఇప్పుడే కావాలి. ఎందుకంటే మనం 2 నెలలు ఇప్పుడు ఒక్క చోట్ల
మీరు ఏదో చూస్తే కానీ అక్కడ పరిస్థితి చూస్తే మీరు మీకు కూడా బాధ కలుగుతుంది. ఏంటంటే ఇంత ఎత్తు వచ్చేసింది పైరు, ఎన్ని వచ్చేసింది, ఎన్ని వచ్చేసింది దాన్ని బండి నేరుగా దించేసి తొక్కిచ్చేస్తే అక్కడ పైపు లైన్ పోద్ది అని చెప్తాడు. ఒక ఆయన అని చెప్తాడు. ఒక ఆయన ఏం చెప్తాడు, పైపు లైను పైప్
2 టైమ్స్ ఇస్తాం, 3 టైమ్స్ ఇస్తాం. కానీ రైతు వేసేటప్పుడు కొంచెం పోయినా కూడా కొంచెం బాధ ఉంటుంది సార్. మీరు 3 టైమ్స్ కాదు 4 టైమ్స్ ఇచ్చినా కూడా ఆ రైతుకి చేసి కష్టపడి చేసేది వాళ్ళకి ఆ బాధ తెలుస్తుంది సార్. అది మీరు ఇన్ని సంవత్సరాల నుంచి వచ్చిన రోజు ఏదో ఒక రోజు మీరు ఇన్ని ఇప్పుడు మీకు ఎమర్జెన్సీ కాబట్టి మీకు చెప్తున్నారు. మేము అనేది ఏంది సార్, ఈ 1 మంత్ టైం ఉంటే లేదు మాకు అవసరం, మేము ఇదే చెప్తున్నాం. ఒక రైతుకి ఏంటంటే కష్టపడి వాళ్ళ పైరు పండించినప్పుడు వాళ్ళ బాధ తెలుస్తుంది. మేము చెప్పేది ఏంది, 1 మంత్ ఏముంది సార్. ఈ ఒక ముత్తుకూరు మండలం కాదు, టోటల్
బీపీసీఎల్ సెంట్రల్ గవర్నమెంట్ firm అది. మన కృష్ణాపట్నం నుంచి హైదరాబాద్ వరకు pipe line, gas pipe line, ఇవన్నీ కూడా రైతుల పొలాల్లో 18 మీటర్లు ఎడల్పు తీసుకొని పైప్ లైన్ లోపల పోతా ఉంది అక్కడ. దానికి ఇక్కడ ఉండే మన రైతులందరూ కూడా, పేడూరు రైతులేమి, ఇసుకపాలెం రైతులైతే వీళ్ళందరూ కూడా మాకు చాలా వరకు క్రాప్ నష్టం జరుగుతూ ఉంది. దాన్ని ఆపాలంటే ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో పేడూరులో వచ్చి ఆ పొలాలన్నీ చూసి దాన్ని ఆపడం జరిగింది ఆ రోజు. తర్వాత వాళ్ళందరూ పీపీ అర్జెంటు మార్చి లోపల చాలా వరకు చేయాలని దీని మీద సెంట్రల్ గవర్నమెంట్ మినిస్టర్ కూడా మాట్లాడటం జరిగింది మన ఎమ్మెల్యే గారితో. కలెక్టర్ గారు కానీ ఇది అర్జెన్సీ సార్ అని అంటే ఆయన రైతులు నష్టపోకుండా కాంపన్సేషన్ 3 టైమ్స్, 1 టైం ఇచ్చే కాంపన్సేషన్ ల్యాండ్కి ఒకటి ఇస్తారు, క్రాప్కి కూడా స్క్వేర్ మీటర్కి 30 రూపాయలు ఇచ్చేదాన్ని 90 రూపాయలు 3 టైమ్స్ చేశాడు ఆయన. అంటే ఎకరాకి ఇంచుమించు 3,60,000 రూపాయలు క్రాప్కి వచ్చేటట్లు ఇవ్వటం జరిగింది. ఇవన్నీ కూడా చంద్రమోహన్ రెడ్డి గారు ఇచ్చి రైతులతో కూడా అవగాహన సదస్సులాగా మా బీపీసీఎల్ అధికారులు, మన ఎంఆర్ఓ గారు, ఇక్కడుండే మన రైతులందరితో కూడా మాట్లాడి వాళ్ళని అవేర్నెస్ చేసి ఈ విధంగా చేయమని చెప్పాం. వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది, ఎక్కడన్నా ఒక 5 రోజుల్లో 10 రోజుల్లో వచ్చే క్రాప్ ఉంటే మీకు పని మిషన్ల ఐడియల్ కాకుండా ఇంకొక దగ్గర పని ఉంటే చేసుకుంటా దాన్ని కూడా చేయమంటం జరిగింది. దానికి కూడా ప్రమోద్ కుమార్ కూడా అంగీకరించాడు. మీకు కూడా ఇమీడియట్గా ఇంకా 2 టైమ్స్ 1 టైం వేసి ఉన్నామన్నారు డబ్బులు, ఆ 2 టైమ్స్ కూడా తొందరలో వేయాలంటే అది డిస్కస్ చేసి తొందరలో వేసేటట్లు చేస్తామని చెప్పారు. రాధాకృష్ణ నాయుడు నేను ఇద్దరం గట్టిగా చెప్పాం వాళ్ళకి, రైతులకి అన్యాయం జరగకుండా రైతులకి ఎంత డబ్బు ఇచ్చినా కూడా వాళ్ళ కళ్ళెదుటే వేసిన పంట నాశనం అయిపోతుందని అంటే ఆ విధంగా పోతుందంటే కష్టం ఉంటుంది, చాలా వరకు కష్టం ఉంటుంది. డబ్బులు చూడరు రైతులు. దానికని రైతులు కూడా మంచి మనసు చేసుకొని ఇది సెంట్రల్ గవర్నమెంటు అభివృద్ధి కార్యక్రమంలో భాగం కాబట్టి వాళ్ళకి వచ్చే కాంపన్సేషన్ తీసుకొని ఎక్కువ రోజులు ఒక నెల రోజుల్లో పంట వచ్చేటప్పుడు ఆ పనులు వాళ్ళు సాఫీగా జరిగేటట్లు మనం కూడా సహకరించాలని కోరుకుంటూ.
మా పొలంలో పైప్ లైన్ వేసారు అడుగున, ఏది చెరువులో అడుగున పైప్ లైన్ వేశారు. కానీ సర్వే నెంబర్లతో వాళ్ళ సర్వే తప్పు వల్ల, పొరపాటు వల్ల వేరే వాళ్ళ పడిపోయింది డబ్బులు. ఆ డబ్బులు నా డబ్బులు నాకు ఇవ్వండి, నా పొలం పైప్ లైన్ పోయిందని చెప్పి 9 నెలల నుంచి తిరుగుతున్నా నేను. ఇప్పటికి సమాధానం లేదు, డబ్బులు లేదు. వెళ్ళినప్పుడల్లా ఏదో ఒక వాయిదా, వారం వేస్తాం, 10 రోజులు వేస్తాం, 4 రోజులు వేస్తాం, 4 రోజులు ఆగండి అని చెప్పే కదా వాళ్ళకే చెప్పాను నేను. అయ్యా మీరు ఇప్పించండి, ఇప్పించలేదనుకో నేను పొక్కులేం పెట్టి పైప్ లైన్ లోడ్ వేసుకుంటా. నాకు డబ్బులు ఇచ్చినప్పుడు నా పొలంలో పైప్ లైన్ పోనట్టే కదా. నా డబ్బులు ఇవ్వలేదంటే నా పొలంలో పోకుంటే నాకు ఇవ్వలేదు. నా పొలంలో ఉంటే లోడుకుంటా, లేకుంటే వదిలేస్తా.
ఎంత ఉందన్న మీ పొలం?
నాకు 3 ఎకరాల 21 సెంటు ఉంది. ఇకపోతే అంతే, బోరన్నా వేస్తా, లేకుంటే పైప్ లైన్ అన్న లోడ్ వేసుకుంటా.